Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं A M pets channel Nellore. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ఏఎం పెట్స్ ఛానల్ నెల్లూరు అండి. సో ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా మైదుకూరు కోళ్ళ సంతకు అనేది రావడం జరిగింది. సో ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం రోజు జరుగుతుందండి. ఇది నంద్యాల రోడ్లో మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఇక్కడ మనకు గొర్రెలు, మేకలు, ఆవులు, దూడల సంత మొత్తం పెద్దది లెఫ్ట్ సైడ్లో జరుగుతుంది. ఆ సంతకు వెళ్ళే దారిలోనే మనకు స్టార్టింగ్ రోడ్లోనే ఈ కోళ్ళ మార్కెట్ ఉందన్నమాట. సో పుంజులు అయితే చాలా మంచి పుంజులు, ధరలు కూడా చాలా రీజన్గా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం సంత లోపలికి వెళ్ళేటప్పుడు వెళ్ళాను. ఈ వీడియో కవర్ అంతా చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు పది గంటలకి అట్లా వెళ్ళాను మళ్ళీ ఒకసారి. సో దీంట్లో చెప్పిన ధరలన్నీ చాలా వరకు కిందకి తగ్గిపోయి ఉన్నాయి. పుంజులు కూడా వచ్చిన కాడికి నీట్గా వచ్చున్నాయి, అంటే ఆ ధరల ప్రకారంగా. మ్యాక్సిమం ట్రై చేశాను వీడియో బెస్ట్గా తీయడానికి. సో ఇంకా బెటర్గా తీయడానికి ట్రై చేశాను, ఎందుకంటే అక్కడ గొర్రెలు చూసుకునేసి ఈ వీడియో తీసి చేసేటప్పటికి చాలా లేట్ అయిపోతుంది. సో ఇక్కడ కనిపించే నెమిలి పుంజు వచ్చేటప్పటికి చాలా అందంగా ఉంది. అందం మీన్స్ చాలా ముద్దుగా బొద్దుగా చాలా బాగుంది పుంజు వచ్చేటప్పటికి. బేరాలు అయితే ఇక్కడ ధరలు చెప్పేటప్పుడు ఒక రకంగా ఉన్నాయి, అమ్మేటప్పుడు ఇంకొక రకంగా ఉన్నాయి. సో నెమిలి మొద్దు జుట్టు ఇది. సో దీని ధర వచ్చేసి మనకు నాలుగు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పారు. ఆస్కింగ్ ప్రైస్ चार हजार पाँच सौ का दाम बता के इसका फाइनल दाम तो अलग जा रहा है। मुर्गा है तो काफी अच्छा नजर आ रहा है। సో కనిపించే ఈ డేగా వచ్చేసి పండు డేగాలోకి వస్తుంది. ఇక్కడ మాక్సిమం షార్ట్ నోస్ ఎక్కువ వస్తున్నాయి, అంటే అచ్చంగా చిలక ముక్కలు అనేసి చెప్పడం కాదు, షార్ట్ నోస్ ఎక్కువ వస్తున్నాయి. ఇది కూడా మనకు చాలా బాగుంది మొద్దు జుట్టుతోటి. పుంజు లైవ్ లో చూడడానికి చాలా బాగుంది. లైవ్ లో కెమెరాలో కాకుండా లైవ్ లో చూస్తా ఉంటే చాలా అందంగా ఉంది పుంజు వచ్చేటప్పటికి. ఇది ఫోర్ థౌజండ్ రూపీస్ అనేది దీని ధర చెప్తున్నారు. చార్ హజార్ కా ఇస్కా ఆస్కింగ్ ప్రైస్ బతా రहे फोर थाउजेंड पे जब सेल होता है उसका दाम चेंज हो जाता है। तो मार्केट काफी अच्छा है ये। अपन मुर्गियों का मार्केट निकालना सेकंड टाइम शायद ये इस मार्केट पे निकालना। సో మనం రెండోసారి అనుకుంటాను ఇక్కడ ఈ మార్కెట్ kolla market అనేది విజిట్ చేయడం. సో ఫస్ట్ టైం విజిట్ చేసినప్పుడు చాలా తొందరగా హడావుడిగా వెళ్ళాము. సో ఇది వచ్చేసి మనకు ఇది పుంజ అయితే నాకైతే ఎక్సలెంట్ గా నచ్చింది, ధర కూడా బాగా నచ్చింది దీన్ని. సో మనం వేరే కాన్సెప్ట్ లో ఉన్నాం కాబట్టి వదిలేసాం. చూడొచ్చు మీరు, షార్ట్ నోస్, మొద్దు జుట్టు, ఆ రంగు, ఆ హైట్, వెయిట్ అంతా ఎక్సలెంట్ గా నాకైతే చాలా బాగా నచ్చింది. ధర కూడా చాలా రీజన్ గా చెప్పారు దీనికి. సో ఇది అమ్ముడుపోయినట్టుగా నేను చూడలేదు. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది దీని ధర చెప్పారు. మూడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పారండి. బేరాలు చేసే అవకాశాలు అయితే సంతలో జరుగుతూ ఉంటాయి. చివరిలోకి వచ్చేటప్పటికి నాకు కనిపించలేదు ఇది. సో ఈ సేతువ, ఇంకొక సేతువ కూడా ఉంది, చాలా హైలైట్ గా కనిపించాయి. ఈ సేతువ కూడా మనకు లైట్ వెయిట్ లో ఉంది, మీరు గమనించవచ్చు. లైట్ వెయిట్ లో ఇది కూడా మొద్దు జుట్టు, షార్ట్ నోస్, పర్లా అనేసి చెప్పలేం, అలాగనే చిలక ముక్కు అనేసి చెప్పలేం, అలా ఉన్నాయన్నమాట అన్ని పుంజులు. అన్ని సేలం వైపు నుంచి వచ్చేటివే నాకు తెలిసినంత వరకు. సో దీని ధర వచ్చేసి ఎనిమిది వేలుగా చెప్పారు.
నెంబర్ పెట్టు, నెంబర్ దాన్ని నెంబర్ పెట్టు.
ఎయిట్ థౌసండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్.
సేతువలు చాలానే కనిపించాయి ఈ రోజు నాకైతే సంతలో. ఎయిట్ థౌజండ్ అనేది ఇది చెప్పడం జరిగింది. ఈ నెమిలి ఇంకా హైలైట్ గా ఉంది. సో ఇంట్లో బ్రీడింగ్ కోసంగా అలాంటి వాటికి అంటే చాలా అందంగా ఉంది. దాని తోక ఇంకా పొడుగ్గా వస్తుంది మీరు గమనిస్తే. ఆ చిట్టి ముక్కుతోటి మొద్దు జుట్టు, ఎర్ర నెమిలి, ఆ ఇంట్లో పెంచుకోవడానికి బ్రీడింగ్ రూపంలో అలాంటి వాటికి అయితే చాలా అందంగా ఉంది. సో ఇంకా వేరే కాన్సెప్ట్లు అయితే వేరే కాన్సెప్ట్ లో మనకు వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఇది ధర ప్రకారంగా మనం బయట చూసే ధరలతో పోల్చుకుంటే కొద్దిగా రీజన్ గానే అనిపిస్తుంది. అందుకనేసి ఇది కూడా చాలా బాగుందని చెప్పాను. చార్ హజార్ కా ఇస్కా దామ్ హై, ఫోర్ థౌజండ్ రూపీస్ అనేది ఆస్కింగ్ ప్రైస్. చివర్లో ఏంటంటే పది గంటలకు వెళ్ళినప్పుడు ధరలన్నీ మారిపోయినాయి. పది గంటలు మనం చూస్తే వేరే రకంగా ధరలు ఉన్నాయి. ఈ తెల్ల నెమలి ఒకటి ఉంది, ఇది కూడా పర్వాలేదు, చాలా బాగానే కనిపిస్తా ఉంది. వంద పుంజుల్లో తొంభై పుంజులు మీకు ఇక్కడ షార్ట్ నోట్స్ కనిపిస్తున్నాయి అన్నమాట. చిట్టి ముక్కు అంటారు కదా, అవి దాంట్లో క్రాసింగ్ లో ఉండేటివి మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ పుంజు కూడా చాలా బాగుంది. సో ఒక పన్నెండు నెలలు అలా ఉంటది వయసు వచ్చేటప్పటికి, లేత పుంజే. సో దీన్ని కూడా బేరం వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ అక్కడికే చెప్పారు. సో బేరం అయితే ఫైనల్ గా ఉండటం లేదు, అమ్మాలనుకున్నప్పుడు వేరే రకంగా ఇచ్చేస్తున్నారు. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది దీని ధర చెప్పారు. నాలుగు వేల ఐదు వందలు ఆస్కింగ్ ప్రైస్. ఇది ఒకరు ఇద్దరు ఫైనల్ గా నిలబడుతున్నారు చివరి దాకా అదే ధర మీద. మిగతా వాళ్ళు చాలా మంది అమ్మేసి వెళ్ళిపోతున్నారు. మార్కెట్ నడుస్తుంది అక్కడ, బాగానే అమ్ముతున్నారు. సో ఇది వచ్చేసి మనకు తెల్ల నెమలి ఒకటి. ఈ పుంజు కూడా చాలా బాగుంది. అన్ని సేలం పుంజులే మీకు కనిపిస్తా ఉండొచ్చు. చాలా బొద్దుగా ఉందన్నమాట. ఇది చిట్టి ముక్కు, షార్ట్ నోస్, చాలా మొద్దుగా బొద్దుగా కనిపిస్తా ఉంది పుంజు వచ్చేటప్పటికి. చూడ్డానికి అయితే ఇది కూడా బాగుంది. ఇదంతా మనకు తెలిసిందే మనకు దేనికి యూజ్ చేస్తారనేసి. దాంట్లో నాకైతే ఒక నాలుగు ఐదు బ్రీడర్స్ రూపంలో పనికొచ్చేటివి చాలా బాగున్నాయి. పెట్టలు అయితే హైలైట్, ఇంకా పర్లా పెట్టలు చాలా వస్తున్నాయి అనమాట. ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది దీని ధర చెప్పారు. నాలుగు వేల ఐదు వందలు అనేది దీని ధర. Four thousand five hundred asking price, final price తో అలాగే రాశారు. సో ఈ మా ఈ సంతలో పర్లా పెట్టలు, సేతువ పెట్టలు, గర్స పెట్టలు చాలా వచ్చాయి. పెట్టలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఒక్కొక్క పెట్ట ఐదు వేలు, మూడు వేలు. సేతువ పెట్ట, బెర్స పెట్ట ఒకటి అడిగాను నేను, దానికి అలా చెప్పారు. ఈ పుంజుకైతే కనిపించే పుంజుకైతే ధర అయితే చెప్పలేదు బ్రదర్. సో వీడియో అయితే తీసుకున్నాను కానీ ధర చెప్పడానికి అయితే ఆయన ఇంట్రెస్ట్ చూపించలేదు. సో దానికనేసి వదిలేసాను. పుంజు అయితే మనకు పచ్చకాకిలోకి వస్తుంది, చాలా బాగుంది పుంజు ఇది కూడా. సో పెట్టల విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ మార్కెట్లో చాలా ఉన్నాయి. అవి తీయడానికి టైమింగ్ అనేది కుదరటం లేదు. ఈ రసంగి అయితే అమ్ముడుపోయింది. దీని ధర ఎంతగా అమ్ముడుపోయింది అనేది చెప్తాను. అన్నగారు కొన్నారు అక్కడ. ఆ కొన్న వ్యక్తి కూడా ఆ ఏదైతే ధర కొన్నారో, నువ్వు ఇన్ని రోజులు అనేసి మెయింటెనెన్స్ చేసిన తర్వాత మళ్ళా కావాలంటే నాకు ఇచ్చి నేను తీసుకుంటాను అనేటట్టుగా అక్కడ చెప్పడం జరిగింది. సో ఇందాక బ్రదర్ మాట్లాడుకున్నట్టుగా ఇది వచ్చేసి మూడు వేల ఐదు వందలకి ఆయన కొన్నారు. అమ్మే వ్యక్తి ఏంటంటే మీరు తీసుకుని పోయినాక అదే మీరు బ్రీడింగ్ యూస్ చేస్తారో లేదా ఆయన చెప్పారు క్లీన్ గా, నువ్వు ఒక ఆట ఆడిన తర్వాత మళ్ళీ నువ్వు తీసుకుని వచ్చు, అదే ధరకు నేను కొంటాను అనేసి ఇలా మాట్లాడుకోనేసి తీసుకోవడం జరిగింది ఇది. So three thousand five hundred అమ్ముడుపోయింది. ఇది కూడా మనకు బ్రీడర్ కోసంగా, ఇది కూడా నాకు నచ్చిన పుంజుల్లో ఈ పుంజు కూడా ఒకటి ఉందన్నమాట. ఇది ఎక్సలెంట్ గా ఉంది దగ్గర నుంచి చూసేటప్పుడు. బ్రీడింగ్ కోసంగా మాట్లాడుతున్నాను నేను, అదే ఆటల కోసం అయితే నేను మాట్లాడటం లేదు. బ్రీడింగ్ కోసంగా ఎక్సలెంట్ గా కనిపించింది. సో పిల్లలు తీసుకునేసి చిన్నగా ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళకి, అలాంటి వాళ్ళకు పుంజు హైట్, అది బాడీ షేప్, ఆ తోక ఎక్సలెంట్ గా కనిపించింది నాకైతే. దీని ధర కూడా కొద్దిగా రీజన్ గానే అనిపించింది. సో ప్రైజెస్ అయితే చెప్పేటప్పుడు ఒక రకంగా ఉన్నాయి, అమ్మేటప్పుడు ఇంకో రకంగా ఉంది. ఎనిమిది వేల రూపాయలు అనేది దీని ధర చెప్పారు. ఎయిట్ థౌజండ్ రూపీస్ అనేది దీని ప్రైస్ చెప్పారు. పుంజు మాత్రం ఆ ఆ కాళ్ళు, ఆ హైట్, వెయిట్ అంత పుంజు చాలా బాగా కనిపించింది. సో ఇది కూడా మనకు పచ్చకాకిలోకి వస్తది, సేలం జాతికి సంబంధించిన పుంజులు. సో నెంబర్స్లు పెట్టమంటున్నారు. నెంబర్లు అనేది వాళ్ళు ఇస్తేనే మనం పెట్టగలం, కానీ మనం అడిగి పెట్టాల్సిన అవసరం మనకు లేదు. అన్నా నువ్వు నెంబర్ పెడతావా, నువ్వు నెంబర్ పెడతావా, అది అవసరం లేదు. ఇక్కడ ఇలాంటి ధరలు ఉన్నాయి, ఇలాంటి పుంజులు వస్తున్నాయి అనేసి చూపించడం. ఒకవేళ వాళ్ళు అన్న నా నెంబర్ పెట్టనా అనేసి వాళ్ళు చెప్తే నెంబర్ పెడతాం, తప్పకుండా ఇబ్బంది లేదు. సో నెంబర్ పెట్టిన తర్వాత అది అమ్ముడు పోతే వాళ్లకు కష్టం కదా. సో దీని ధర వచ్చేసి మూడు వేల ఎనిమిది వందలుగా చెప్పారు. రీజన్ గానే ఉంది. బేరం చేశారు. ఎందుకు రీజన్ గా ఉన్నాయి అనేసి చెప్తున్నానంటే ఇక్కడ చెప్పే ధరలు ఒక రకంగా ఉన్నాయి, అమ్మేటప్పుడు ఇంకొక ధరకు అమ్ముడుపోతున్నాయి అనమాట. అది మార్కెట్ లో గమనించి నేను అందుకనేసి ఎన్నిసార్లు రీజన్ గానే ఉన్నాయి అనేసి చెప్తా ఉండేది. సో దా దాని మీద కూడా మీరు ఒకసారి ఆలోచించాలా. నెంబర్లు పెట్టడం లేదంటే అవసరం ఉన్న వ్యక్తి నేను నెంబర్ పెడతానన్నా అనేసి ఆయన చెప్తే నేను నెంబర్ పెట్టగలను. నీ నెంబర్ నేను వీడియోలో పెడతాననేసి మనం చెప్తే అది కరెక్ట్ కాదు. సో ఆ పుంజు వాళ్ళు ఒక పుంజు తీసుకుని వస్తారు, అమ్మేశారు, వెళ్ళిపోయింది అది. మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి మీరు పుంజు కావాలంటే అది కష్టం కదా. సో అవసరం ఉన్న వాళ్ళు చెప్తే ఖచ్చితంగా పెడతానండి. సో ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్ గా చెప్పారు. ఈ పుంజు కూడా లైట్ వెయిట్ లో కాకినెమిలి, లైట్ వెయిట్ లో చాలా బాగుంది. సిక్స్ థౌజండ్ అనేది దీని ధర చెప్పారు. బార్గింగ్ నేను చెప్పినట్టుగా బేరాలు మారుతా ఉన్నాయి. మొత్తం వీడియోలో ఇది ఒక్కటే నాకు కొద్దిగా డిఫరెంట్ గా కనిపించింది ప్రైస్ వైజ్ గా, ధర వైజ్ గా నేను చెప్పేది. మొత్తం మార్కెట్ లో మనం చూసిన వీడియోస్ లో ఇది ఒక్కటే కొద్దిగా ఆ ఏడు వేల రూపాయలు అనేది దీని ధర చెప్పడం జరిగింది, సెవెన్ థౌజండ్ రూపీస్ అనేది. ఇంకా ఇది ఎంతకు వెళ్ళింది అయితే మనం చూడలేదు. వీడియో చివరి దాకా చెప్పాను కదా పది గంటలకు మళ్ళీ వెళ్ళాను అనేసి, ఆ టైంలో అయితే కనబడలేదు. ఈ ఇదేమంటారు, పొడకోడి అంటారా, పూల అంటారు ఇది. ఈ పుంజు కూడా చాలా బాగుంది. ఆ రెండు రకాలుగా కూడా చెప్పొచ్చు దీన్ని, బ్రీడర్ రూపంలో కూడా చెప్పొచ్చు, లేదంటే ఇంకొక రూపంలో కూడా చెప్పొచ్చు. పుంజు ధర వచ్చేసి ఆరు వేల రూపాయలుగా దీని ధర అనేది చెప్పారు. బేరాలు అనేవి జరుగుతూ ఉంటాయి. సిక్స్ థౌజండ్ రూపీస్ ఇస్కా ఆస్కింగ్ ప్రైస్ అది. ఛే హజార్ కా ఇస్కా దామ్ బతాయ్. <clears throat> ఇది అన్ని అన్నిటికంటే హైలైట్ నాకు అనిపించింది. సేతువాలు చాలా వచ్చాయండి, సేతువాలు చాలా వచ్చాయి, పెట్టలు సేతువ పెట్టలు కూడా చాలా వచ్చాయి. ఇది చూడండి లైట్ వెయిట్ లో, ఇది అచ్చంగా ఆటగాళ్ళకి బాగా పనికి వస్తుంది. లైట్ వెయిట్ లో అది నిలబడడం కానీ ఈ పుంజు కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సిక్స్ థౌజండ్ ఇది నా పర్సనల్ గా చెప్తున్నాను నేను. అంటే ఇక్కడ చూసిన ధరలకి ఈ పుంజులకి చాలా బాగుంది. ఈ పుంజు కూడా వచ్చేసి సిక్స్ థౌజండ్ రూపీస్ అనేది దీని బేరం అనేది చెప్పారు. సో మాక్సిమం ట్రై చేశాను మార్కెట్ మొత్తం కవర్ చేయడానికి. సో పెట్టలు ఆ, పర్లా పెట్టలు అనేసి, బెర్స పెట్టలు అనేసి ఇలాగా పెట్టలు అయితే చాలా క్వాలిటీగా వచ్చాయి. పెట్ట ఐదు వేలు, మూడు వేలు, రెండున్నర వెయ్యి అలా చెప్పుకొని రావడం జరిగింది ఒక్కొక్క పెట్ట వచ్చేసి. ఆ పుంజులు వచ్చేసి ఆ ఇక్కడ వీడియోలో చెప్పింది ఒకటి, ఫైనల్ గా ఇచ్చేటప్పుడు తక్కువగానే ఇచ్చారు, ధరలు తక్కువగానే ఇచ్చారనమాట. సో I hope మీ వీడియో నచ్చిందనేసి ఆశిస్తున్నాను. రేపు మళ్ళా సంత, నెల్లూరు సంత ఉంది, అది కూడా చూసుకుందాం. Thank you friends.